అనేసేసి.
చంద్రబాబు. అవును. హ్మ్.
విజయసాయి రెడ్డికి ఇప్పుడున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆయన ఆ మధ్యన సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు.
హ్మ్.
మనం కనుక ఇదివరకు కత్తి మహేష్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తే ఆ కత్తి మహేష్ ఏమనేవాడు, పవన్ కళ్యాణ్ నా మీద రాయిపిస్తున్నాడు, పవన్ నాకు వచ్చి క్షమాపణ చెప్పాలనేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాగే jagan ఇదంతా కంట్రోల్ చేయాలని ఈయన ఫీల్ అయ్యాడు.
హ్మ్.
jagan నాకేం సంబంధం అంటాడు, అంటే అసలు ఆయన అడిగింది లేదనుకోండి ఎవరు. jagan ఏం చేస్తాడు, ప్రతి ఒక్కరితో చెప్పి రాయిపిస్తాడా సోషల్ మీడియా?
హ్మ్. అదే గదా! అవును.
కాకపోతే ఇది సజ్జలు రాయిపిస్తున్నాడు, లేకపోతే సజ్జల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు రాస్తున్నారు, సోషల్ మీడియాను చూస్తున్న వాళ్ళే అన్నది ఈయన ఫీలింగ్. దాన్ని jagan కంట్రోల్ చేయట్లేదు అనేది ఈయన ఫీలింగ్ అదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఒకసారి టెంపర్ బిగిన్ అయ్యాక అది వెళ్ళిపోతుంది.
అవును.
దాంతో ఇతను ఆ టైంలో ఈ మొక్క మాట్లాడేశారు, ఏది లిక్కర్ గురించి మాట్లాడటం.
హ్మ్. హ్మ్. అవును.
అది మాట్లాడాక వాళ్ళ కూతురు మీద ప్రెషర్ ఆగిపోయింది. చూడండి ఒకసారి గుర్తు తెచ్చుకోండి,
హ్మ్. హ్మ్. అవును.
jaganని టార్గెట్ చేయడం బిగిన్ చేశాక రెండు జరిగినాయి.
హ్మ్.
నెంబర్ వన్, వాళ్ళ అమ్మాయి మీదన భారీగా అప్పట్లో పుంకాను పుంకాను కథనాలు వచ్చినాయి.
హ్మ్.
వాళ్ళ అల్లుడికి బాగా ఇబ్బంది పెట్టారు అప్పుడు, అరబిందో కదా అవన్నీ, వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టారు.
అవును. అవును. హ్మ్.
తర్వాతన ఆ ఇబ్బందులు పెట్టడం ఆగిపోయింది.
హ్మ్.
అంటే తన కుటుంబం జోలికి వెళ్ళడం ఆగిపోయింది. డబ్బులు ఏదో కట్టించడం అంటే కూడా చాలా తక్కువ అమౌంట్.
హ్మ్.
చివరికి కోర్టే ఏందో అంత తక్కువ కట్టించుకున్నారని అడిగింది కదా, దాన్ని కూడా ఇంత కట్టించండి అని చెప్పింది కదా, అదే చాలా చిన్న అమౌంట్ ఓవరాల్గా చూస్తే అది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
తద్వారా వాళ్ళ కుటుంబం మీద ప్రెషర్ తగ్గిపోయింది.
హ్మ్.
రెండవది, లిక్కర్